జై శ్రీరామ్. విష్ణు భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్లు తమిళంలో రాసిన నాలాయిరం దివ్య ప్రబంధాన్ని ద్రవిడ వేదం అంటారు. ఇందులోని ఒక ముఖ్యమైన భాగమే గోదాదేవి రచించిన తిరుప్పావై ప్రబంధం. తమిళ సాహిత్యంలో విశిష్టంగా పేరు సంపాదించుకున్న ఉత్తమ కావ్యం. ఇందులో ముప్పై పాసురాలు ఉన్నాయి. పాసురం అంటే సంస్కృతంలో శ్లోకమని, తెలుగులో అయితే పద్యమని, తమిళంలో అయితే పాసురం అని అర్థం. ఈ తమిళ పాసుర పదంలో ఎలా అయితే భాషాభేదం తప్ప భావభేదం లేదో, మనుషులు కూడా తమ మధ్య ఉండే అంతరాలు తారతమ్యాలు మర్చిపోయి అన్ని దేవతా స్వరూపాలకు మూల విరాట్టైన శ్రీమన్నారాయణుని భక్తితో శరణాగతి చేయడమే ఈ ధనుర్మాస వ్రత లక్ష్యం. సమాజంలో సమతాభావం కోరుకునే ప్రతి వారు ధనుర్మాస వ్రతం చెయ్యాలన్నదే గోదాదేవి ఉద్దేశ్యం. అందుకే తిరుప్పావై పాసురాల్లో మానవతా విలువలు ఎలా ఉండాలి, భగవంతుని మీద భక్తితో విశ్వాసాన్ని నమ్మకాన్ని ఎలా ఉంచాలి, వసుదైక కుటుంబకం అంటే ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి వివరణాత్మకంగా చెప్పిందే తిరుప్పావై ప్రబంధం. తిరుప్పావైలోని మొదటి ఐదు పాసురాల్లో ప్రబంధం ముఖ్య ఉద్దేశ్యం. భగవంతుని చిత్తశుద్ధితో ప్రార్థిస్తే దేశం, రాష్ట్రం, గ్రామం, కుటుంబం సుభిక్షంగా ఉంటుంది. అలాగే పూజలు చేస్తే తెలియక చేసిన దోషాలన్నీ తొలగిపోతాయని వివరించడం జరిగింది. ఇక ఆరు నుంచి పదిహేను పాసురాల్లో గోదాదేవి కొందరు చెలికెత్తలతో కలిసి తెల్లవారుజామున మరో పది మంది చెలికెత్తల ఇళ్ళకు వెళ్ళి నిద్రలేపడం, అలా వెళ్ళే సమయంలో ఆ పల్లెటూరి ప్రకృతి అందాల వర్ణన, కొన్ని శ్రీమన్నారాయణుని అవతార వర్ణనలు చెప్పడం జరిగింది. పదహారు నుంచి ఇరవై పాసురాల వరకు గోదాదేవి అందరి చెలికెత్తలతో కలిసి దేవాలయానికి వెళ్ళి అక్కడ నిర్వాహకుల అనుమతితో గుళ్ళోకి వెళ్ళి భగవంతుణ్ణి మేల్కొల్పడం, అమ్మవారిని దర్శించి ప్రార్థించడం వంటివి ఉన్నాయి. ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది పాసురాల వరకు భగవంతుడి గొప్పతనం చెప్పడం జరిగింది. ఇక ముప్పైవ పాసురంలో గోదాదేవి తన గురించి చెప్పుకుని ధనుర్మాసంలో భక్తితో తిరుప్పావై ముప్పై పాసురాలను శ్రద్ధగా చదివిన వాళ్ళకి లేక విన్న వాళ్ళకి భగవంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుందని ఫలశ్రుతి చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీరామ్.